నమస్కారములు. నేను సంబార భూమయ్య, Sahakara Dharma Peetham వ్యవస్థాపక ధర్మకర్తను. Sahakara Dharma Peetham సహకార భావజాలంను, సహకార వ్యవస్థ రక్షణకు, అభివృద్ధికి కృషి చేస్తున్న ఒక ధార్మిక సంస్థ. ఈరోజు మనం సంకర ఆర్థిక విధానం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే సహకారం విధానం పేరు మీద తప్పుడు ఆర్థిక విధానాలు ముందుకు తీసుకొచ్చి రాజ్యాన్ని, ఆ ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేయడానికి ఈ మార్కెట్ ఎకానమీ ప్రారంభకులు ప్రయత్నం చేస్తున్నారు. సహకార విధానముని వక్రీకరించి అమలు చేయడానికి ఈ మన మార్కెట్ ఎకానమీ చోదక శక్తులు ప్రయత్నిస్తున్నాయి. మిత్రులారా, అదే సహకార విధానంను వక్రీకరించి అమలు చేస్తున్న విధానమే సంకర ఆర్థిక విధానం. అంటే ఏంది సంకర ఆర్థిక విధానం అంటే? ఆర్థిక విధానానికి మౌలిక ఆర్థిక సూత్రాలపై ఆర్థిక విధానం పనిచేస్తుంది. పెట్టుబడిదారు ఆర్థిక విధానం, మౌలిక ఆర్థిక విధానం ఏంది? లాభం ఆర్జించడము, పెట్టుబడులను సమీకరించి వ్యాపారం చేయడం ద్వారా లాభం పొందడము అనేది దాని ఆర్థిక విధానం. దాని ద్వారా అభివృద్ధి జరుగుతుంది చాలా విధానం, దాని ఆర్థిక నీతి. అదే రకంగా సహకార ఆర్థిక విధానం, దీనికి కూడా ఒక నీతి ఆర్థిక విధానం ఉంది. అక్కడ పెట్టుబడిదారులు తన మిగులును పెట్టుబడిగా ఉంచి ఒక కంపెనీ వ్యవస్థ ద్వారా వ్యాపారం నిర్వహించి లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తారు. కానీ సహకార ఆర్థిక విధానం పెట్టుబడిదారుల ఐక్యత ద్వారా ఏర్పడింది కాదు. ఇది వినియోగదారులు మానవులు, వినియోగ మానవులు తమ అవసరాలను సాధించుకోవడానికి సంఘటితమైన వ్యవస్థ సహకార వ్యవస్థ. ఈ వినియోగదారులు ఐక్యం కావడం వల్ల వాళ్ళ యొక్క అవసరాలలో కొంత భాగాన్ని మూలాంశంగా ఉంచి ఆ మూలాంశంతోనే క్రమంగా క్రమంగా వాళ్ళు వ్యాపారం నిర్వహిస్తూ వాళ్ళ అవసరాలను పొందుతున్నారు. ఇక్కడ రెండు అంశాలు, వాళ్ళ అవసరాలను సాధించుకుంటున్నారు, మరో పక్కన వాళ్ళ మూలధనాన్ని కూడా పెంచుకుంటారు. తద్వారా ఆ వ్యవస్థ దినదినం అది అభివృద్ధి చెందుతుంది. సహజంగానే పెట్టుబడి వాళ్ళ చేతులు ఉంది, పెట్టుబడిదారులో పెట్టుబడి క్రమంలో ఈ సహకార వ్యవస్థ అభివృద్ధి చెందకపోవచ్చు, కానీ క్రమంగా స్థిరంగా ఇది వాళ్ళ యొక్క రుణ అవసరాలు పొందుతున్న క్రమంలో దాంట్లో ఒక శాతాన్ని మళ్ళీ మూలధనంగా ఉంచడం వల్ల వాళ్ళు స్థిరంగా అభివృద్ధి చెందుతున్నారు. ఇది ఇటువంటి జరుగుతున్న క్రమం ప్రపంచంలో, దేశంలో. ఎప్పుడైతే, ఎందుకంటే పెట్టుబడిదారులది ఎవరిది, ఒక సమాజంలో ఉన్న ఒక 5 నుంచి 10% ప్రజలదే పెట్టుబడిదారీ వ్యవస్థ. వాళ్ళు మాత్రమే లబ్ధి పొందుతారు, ఇతరులందరూ దాని యొక్క కస్టమర్స్ పొందుతారు, కానీ లాభంలు దాంట్లో యొక్క వాళ్ళు ఏమి దాని నుంచి లబ్ధి ఏమి పొందరు, సేవలు పొందుతారు. కానీ సహకార వ్యవస్థ అట్లా కాదు. కనీసంగా సమాజంలో 60% ప్రజానీకం ఈ సహకార వ్యవస్థలో వాళ్ళ అవసరాలకు గురించి ఐక్యమయ్యి వాళ్ళు ఆర్థిక క్రమం, ఈ సహకార విధానం అనే ఆర్థిక క్రమం ద్వారా వాళ్ళు సేవలు పొందుతారు. ఈ పొందడం క్రమంలో వాళ్ళు ఏం లబ్ధి పొందుతుర్రు? వాళ్ళు ఆర్థిక సాధికారతను పొందుతుర్రు, సమాజంలో గౌరవంగా ఉంటుండ్రు, మళ్ళీ ఒక రాజకీయంగా ముందుకు ఒక డెమోక్రటిక్ సిస్టమ్ రాజకీయంగా ఆర్థిక సామాజిక ప్రజాస్వామ్యాన్ని పొందుతున్నారు. ఈ క్రమంలో ఇంత లబ్ధి పొందుతున్నారు. అక్కడ బలహీనం ఏముందంటే పెట్టుబడిదారీ ఉన్న సంస్థలో స్థాయిగా ఇతను ఈరోజు మూలధనం లేకపోవచ్చు, కానీ వీళ్ళు ఈ రకంగా స్థిరంగా ఆర్థిక అభివృద్ధి చెందుతారు. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనము మార్కెట్ ఎకానమీని చూస్తున్నాం. ఇది సరళీకృత ఆర్థిక విధానం. ఈ మార్కెట్ విధానం ఏంటంటే మనిషి యొక్క స్వార్థము మనిషిని మృగంగా మార్చే ఒక చివరి దశలాగా మనము దీన్ని భావించవచ్చు. దీన్ని మార్కెట్ ఎకానమీని సంస్కరించకుంటే, మార్కెట్ ఎకానమీని మనము నిరోధించకుంటే మనిషి మృగంగా పారుతూ ఆ సమాజం కూడా శాంతియుతంగా వర్ధిల్లదు. కాబట్టి దీనికి ఇక్కడ పెట్టుబడిదారీ వ్యవస్థ కొనసాగడం ముఖ్యమే, కానీ అదే స్థాయిలో ప్రజలు కూడా సుఖ సంతోషాలతో వాళ్ళు కూడా ఆర్థిక విధానంలో ఉంటూ అభివృద్ధి చెందాలి. ప్రజలు ఆర్థిక విధానంలో అభివృద్ధి చెందాలి, ఉంటూ అభివృద్ధి చెందాలంటే సహకార ఆర్థిక విధానము ద్వారా ముందుకు పోయి ఆ విధంగా పెట్టుబడిదారీ వ్యవస్థ కల్పిస్తున్న సరళీకృత ఆర్థిక విధానం కల్పిస్తున్న ప్రపంచానికి అనుసంధానమయ్యే విధానం కల్పిస్తున్న ఈ మార్కెట్ విధానంను ఉపయోగించుకొని మనం ఈ రకంగా పోవాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తుర్రు? పెట్టుబడిదారీ ఈ మార్కెట్ ఎకానమీ చోదక శక్తులు ఏం ప్రవచిస్తుర్రు? సహకార వ్యవస్థలో మూలధనం లేదు కాబట్టి మేము మూలధనం అందిస్తాము, మీరు అభివృద్ధి చెందుర్రు అని, అది వ్యవస్థ నడుపుదామని వాళ్ళు ఆ ప్రతిపాదనలు ముందుకొచ్చి అమెరికా లాంటి దేశాలలో అది అమలు చేయడం ప్రారంభించారు. దానివల్ల ఈరోజు జరిగింది ఏంది? అక్కడ ఈ సహకార వ్యవస్థలో ఉన్నటువంటి వినియోగదారులు క్రమంగా వాళ్ళ ఉనికినే కోల్పోయి పెట్టుబడిదారుల యొక్క వాళ్ళ యొక్క వనరులను పెట్టుబడిదారుల పరమైపోయింది. ఆ రోజు ఇక కావడం వల్ల ఈ వినియోగదారుల యొక్క కొనుగోలు శక్తి పోయి ఇప్పుడు ఆ అమెరికా లాంటి దేశము ఆర్థిక సంక్షోభంలో నెట్టబడుతుంది. అటువంటి విధానము భారతదేశంలో కూడా అమలు చేయడానికి ఈ మార్కెట్ ఎకానమీ చోదక శక్తులు ఇక్కడ మన ప్రభుత్వంలో తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి. దానికి ఈ ప్రజా ఉద్యమము, సహకార ఉద్యమ కార్యకర్తలు, సహకార భావజాలం వాళ్ళు చాలా తీవ్రంగా ప్రజలు వ్యతిరేకించడం వల్ల చట్టాలు వచ్చిన అమలుకు మాత్రం ఆపారు. సో దీనికి ఇక్కడ మన పాలకులు కూడా కొద్ది సందిగ్ధంలో పడ్డారు. ఎందుకంటే అమెరికాలో జరుగుతున్న పరిణామము, ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాల పరిణామం దృష్టిలో ఇది తాత్కాలికంగా ఈరోజు ఆగిపోయింది. ఇప్పుడు మరి అయినా మరి అభివృద్ధి చెందాలి, దేశం ప్రపంచంలో ముందుకు పోవాలంటే విధిగా సహకార ఆర్థిక విధానము ఇప్పుడున్న దశ నుండి కనీసము ఐదింతలు దశలు ముందుకు, అంటే వ్యాపారం, ఆర్థిక వ్యాపారం పెంచుకుంటూ పోవటం ద్వారానే మనము ఈ మార్కెట్ ఎకానమీ దుందుడుకు నుండి రక్షించి ప్రజలు రక్షింపబడతారు, మళ్ళీ మనం దాన్ని శాసించగలుగుతాం. సో అందుకు మనము సహకార వ్యవస్థలో పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. దీని అన్ని రంగాలలో విస్తృతంగా పటిష్టము విస్తృతంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంతే.